దేవునికి స్తోత్రం కలుగును గాక. నేటి వాక్య ధ్యానం కొరకు దానియేలు గ్రంథం మొదటి అధ్యాయం. దేవుని యొక్క మహాకృపను బట్టి ఇప్పటి వరకు అనేక గ్రంథాలు ధ్యానం చేయటానికి ప్రభు కృప చూపించాడు. నేటి దినం నుంచి దానియేలు గ్రంథం మనం ధ్యానం చేయబోతున్నాం. దాని గురించి కొన్ని విషయాలు మనము తెలుసుకుందాం. ఈ దానియేలు గ్రంథాన్ని దానియేలే రాశాడని కొందరు పండితులు అభిప్రాయపడుతున్నారు. ఎందుకంటే ఇందులో ఉన్న కొన్ని వాక్యాలను బట్టి దానియేలే రాసి ఉంటాడని చెప్పక తప్పదు. అసహ్యమైనటువంటి వినాశకారి అతి పరిశుద్ధ స్థలంలో నిలిచి ఉండడం, దానియేలు ప్రవక్త ద్వారా దేవుడు పలికే ప్రతి మాట మనకు కనబడుతుంది. యేసు ప్రభు విశ్వాసులకు ఈయనది ఒక సాక్ష్యంగా నిలబెడుతున్నారు. ఈ యొక్క దానియేలు గ్రంథం రాసిన కాలం క్రీస్తు పూర్వం 539లో బబులోను మాదీవారు పారసీకులు వశపరుచుకున్నారు. దాని కొద్ది కాలం తర్వాత దానియేలు ఈ పుస్తకము రాసి ఉంటాడనేది ఉద్దేశం. అసలు ఈ గ్రంథాన్ని రాయడానికి గల కారణం రెండు విషయాలు కనబడతాయి. ఒకటి ఏంటంటే దానియేలు తన సహచరులు అనుభవించిన విషయాలు, మరొకటి భవిష్యత్తులో జరగబోతున్నటువంటి దర్శన సూచనలు ఇందులో రాయబడి ఉన్నాయి. సర్వాధికారము, సర్వ చక్రాధిపత్యము దేవుడిదేనని తెలియపరచబడ్డానికి ఈ గ్రంథంలో అద్భుతమైన వివరాలు ఉన్నాయి. ఈ దానియేలు గ్రంథం చాలా విశ్వాస జీవితాన్ని పెంపొందింపజేస్తుంది. చాలా విశిష్టత కలిగిన గ్రంథం, ప్రవచన గ్రంథం అని దానియేలు గ్రంథాన్ని కూడా చెప్తారు. అది కూడా వాస్తవమే. యిర్మీయా గ్రంథం 25వ అధ్యాయము మొదటి మాటను బట్టి యెహోయాకీము పరిపాలనలో 4వ సంవత్సరం అని తెలుస్తూ ఉంది.
బబులోను లెక్కింపు ప్రకారం ఒక రాజు సింహాసనం ఎక్కిన తర్వాత వచ్చే కొత్త సంవత్సరం మొదటి రోజు నుంచి అతను పరిపాలన కాలంగా లెక్క పెడతారు. ఇశ్రాయేల్లోనైతే ఒక రాజు గద్దెకెక్కిన సంవత్సరం కూడా ఒక సంవత్సరంగా పరిగణిస్తారు. ఇక్కడ కనిపించేటువంటి ఒక సంవత్సరం ఉంది, అది క్రీస్తు పూర్వం 605. ఆ సమయంలో జరిగినటువంటి సంగతి. దానియేల్ని ఆ సంవత్సరమే బబులోనుకు తీసుకుని వెళ్ళిపోయారు. యెహెజ్కేలును 8 ఏళ్ల తర్వాత తీసుకువెళ్ళడం జరిగింది. ఈ బబులోను వారు తరచూ యూదా జనాంగం మీద, ఇశ్రాయేలు జనాంగం మీద, మరి ప్రత్యేకించి యెరూషలేము మీద దాడి చేస్తూ అక్కడ ఉన్నటువంటి ప్రజలను చెరకు తీసుకుపోతూ ఉండేవాళ్ళు. ఇలాగున అనేక సార్లు దేవుని ప్రజలు అవిధేయత చూపించినప్పుడు జరుగుతూ ఉండేటువంటి పరిస్థితి. బబులోను రాజు నెబుకద్నెజరు ఇశ్రాయేలు దేశం మీదకు పడ్డాడు, యెరూషలేము మీదకు వచ్చాడు. అక్కడ ఉన్నటువంటి ఒక ఆజ్ఞ ఏం జారీ చేశాడనంటే, ఇక్కడ ఉన్నటువంటి రాజవంశానికి సంబంధించిన వారిని తీసుకుని వచ్చేసేయండి, యవనస్తులైన వారిని అని చెప్పారు. ఎందుకంటే వాళ్ళకి 3 సంవత్సరాలు ట్రైనింగ్ ఇచ్చి రాజు ఎదుట నిలబడే ఒక యోగ్యులుగా వారిని సంసిద్ధపరచుట కొరకు. అయితే వారు ఎలాంటి వారుగా ఉండాలి అని అంటే రాజవంశంలో ప్రధానమైన వారై ఉండాల, చూడ్డానికి ఏ లోపం లేని అందగాళ్ళై ఉండాల, అప్పటికే సకల విద్యా ప్రావీణ్యత కలిగిన వారుగా ఉండాల, తత్వజ్ఞానం తెలిసిన వారై ఉండాలి, రాజు నగరయందు నిలవ తగిన వారై ఉండాల. వారికి కల్దీల భాష ఖచ్చితంగా నేర్పాలి, రాజు భుజించే ఆహారమే వారు భుజించాలి. 3 సంవత్సరాలు అలాగున తర్ఫీదు ఇవ్వబడాలి. అనంతరము రాజు ఎదుట నిలబడి వారి యొక్క ప్రదర్శన, వాళ్ళు నేర్చుకున్న విధానం కానీ, వారు కలిగినటువంటి ఆ పరిస్థితులు కానీ రాజు ఎదుట మాట్లాడాలి, అది కూడా డేరుగా నిలబడాలి. అలాగున 3 సంవత్సరాలు ఒక అద్భుతమైన ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పాడు రాజు అయినటువంటి నెబుకద్నెజరు. చూడండి వారి యొక్క ప్రాముఖ్యత ఎలాంటిదో, ఎలాంటి వారిని ఎంచుకున్నారో. అయితే దేవుని యొక్క గొప్పతనం ఏంటి అని అంటే, లోకంలో జ్ఞానులను సిగ్గుపరచడానికి వెర్రివారిని ఏర్పాటు చేసుకున్నాడు. పండితులను సిగ్గుపరచడానికి పామరులను దేవుడు ఏర్పాటు చేసుకున్నాడు. ఎవరు కూడా అతిశయింపకుండానట్లుగా దేవుడు తన సేవకులను పిలుచుకున్నాడు, ప్రతిష్ఠించాడు, నిలబెట్టాడు. ఈరోజు మనం జ్ఞాపకం చేసుకుంటే ఒక రాజుగారు ముందు నిలబడడానికి ఇన్ని క్వాలిఫికేషన్స్ కావాల్సి ఉంటే, మరి ప్రభు రాజులకు రాజు, ప్రభులకు ప్రభు అయిన దేవుని ఎదుట నిలబడడానికి మరి ఇంకా ఎంత అర్హత కావాలి? వీళ్ళు బబులోనుకు తీసుకుని వచ్చేశారు కొద్దిమంది యవనస్తులను. ఆ యవనస్తులో దానియేలు ఉన్నాడు, షడ్రక్ మేషక్ అబేద్నెగోలు కూడా ఉన్నారు. ఇంకా చాలా మంది ఉన్నారు. కానీ ఈ నలుగురు వ్యక్తులు మనకి చాలా ప్రధానమైన వారు. దానియేలు ఈ నలుగురిలోనూ మరింత విశ్వాసంలో ముందుకున్నవారు. బహుశా దానియేలు ఈ నెబుకద్నెజరు యొక్క ఆలోచన ప్రకారంగా యెరూషలేము నుంచి వచ్చినటువంటి సమయము 12 సంవత్సరాలు ఉంటుంది అని అభిప్రాయం. చాలా చిన్న వయసులోనే అతను బబులోనికి తీసుకొని రాబడ్డాడు. వచ్చిన తర్వాత వారికి పేర్లు మార్చేశారు. పాత పేర్లు కుదరదు అని పేర్లు మార్చేశారు. ఆ తర్వాత ఒక నపుంసకునికి అప్పగించబడిన వారై అతని దగ్గరే 3 సంవత్సరాలు ఉండవలసిన వారుగా ఉన్నారు. చాలా ప్రత్యేకమైన శ్రద్ధ తీసుకుంటున్నాడు రాజైన నెబుకద్నెజరు. అయితే ఇక్కడ ఉన్నటువంటి దానియేలు కానీ వారి స్నేహితులు కానీ అలాంటి ఆలోచనలో లేరు. ఎందుకనంటే రాజుగారు చెప్పినట్లుగా బ్రతకాలనే ఆలోచనలో లేరు. దేవుడు ఏది చెప్తే అది చేయాలనే విశ్వాసంలో ముందుకు కొనసాగుతూ ఉన్నాడు. చిన్న వయసులోనే ఇంతటి విశ్వాసం ఎంత అమూల్యమైనది. ఈరోజు చిన్న వయసులో మందిరానికే రాలేకుండా ఉన్నవారు ఉన్నారు, సెల్ ఫోన్ పిచ్చిలో పడిన వారు ఉన్నారు. కానీ దానియేలు యొక్క గొప్ప గుణం ఏంటి అంటే చాలా భయము భక్తి కలిగిన వ్యక్తి. తన జీవితంలో ఏం జరిగినా నాకు దేవుడు ఏదో మేలు చేయడానికని నమ్మిన వ్యక్తి. ఎంత ఘోరం అని అంటే నపుంసకుల అధిపతి ఏది చెబితే అదే చేయాలి, అది రాజ ఆజ్ఞ. అలాంటి ఘోరమైన పరిస్థితులు చిక్కడిపోయారు ఈ నలుగురు కూడా. అయితే దానియేలు కొంచెం విశ్వాసంలో ముందడుగు వేసిన వాడు కనుక దేవుడు కార్యాలు జరిగిస్తాడని ముందడుగు వేయటానికి సిద్ధపడి ఒక మాట అడుగుతున్నాడు. అయ్యా, నేను రాజుగారు చెప్పినట్లుగా భోజనం చేయలేను. కారణం ఏంటంటే మమ్మల్ని మేము అపవిత్ర పరుచుకోము, అది కొంచెం నాకు ఇబ్బందిగా ఉంది అని చెప్పి నపుంసకుల అధిపతితో మాట్లాడుతున్నాడు. రాజుగారు భుజించే ఆహారం అతనికి ఎందుకు అపవిత్రం చేస్తుంది? అది విగ్రహారాధన సంబంధమైనది కాదే అంటే అది విగ్రహ సంబంధమైనది. ప్రతిరోజు బలి అర్పించి, బలి అర్పించబడిన తర్వాత మాంసంను సంసిద్ధపరిచి వండి వడ్డిస్తారట. అంటే అది విగ్రహానికి అర్పితమైనది, వీళ్ళు తినాల్సి వస్తుంది, అందుకే మేము విగ్రహ సంబంధమైనది భోజనం చేయమని వాళ్ళు నిర్ణయించుకొని ఆ యొక్క అస్పనాజు అనేటువంటి వ్యక్తితో చెప్తున్నారయ్యా, మేము అపవిత్ర పరుచుకోము, ఆ భోజనం మాకొద్దు, ద్రాక్షారసం తాగి మత్తులైపోవాలని మేము అనుకోవట్లేదు, మా కట్టడాలు మేము మర్చిపోదలుచుకోలేదు, కనుక మేము ద్రాక్షారసం కూడా ముట్టము. మరి రాజుగారికి తెలిస్తే ఊరుకుంటాడా? ఖచ్చితంగా ఆ నపంసకుల అధిపతిని చంపేస్తాడు, ఈ కుర్రలను కూడా చంపేస్తాడు. అయితే ఏంటి సంగతి? అయితే మీరు మమ్మల్ని 10 రోజులు పరీక్షించండి, ఈ 10 రోజుల్లోనూ మా ముఖాలు చూడండి, కడుపు నిండా 3 పూటలు తినేటువంటి మిగతా వారి ముఖాలు చూడండి, వాళ్ళ ముఖాలు బాగుంటే మా ముఖాలు బాగుంటే చూడండి, ఒకవేళ మా ముఖాలు కనుక వికారంగా ఉంటే మమ్మల్ని పంపించేసేయండి, లేదు అని అంటే మీ ఇష్టం అన్నాడు. చాలా పెద్ద ప్రశ్న ఇది, దీనికి జవాబు కష్టమే. అయినా దేవుడు తోడుగా ఉన్నాడు కనుకన, వారు ఆశించిన కార్యాన్ని దేవుడు చేయటానికి ఇష్టపడ్డాడు కనుకన ఒక అద్భుతమైన కార్యాన్ని దేవుడు అక్కడ జరిగించాడు. అదేంటి అని అంటే, ఆ అధిపతి ఒప్పుకున్నాడు. 10 దినాలు కూడా సర్వసాధారణమైన కూరగాయల భోజనమే, కేవలం ఉత్తి మంచినీళ్ళు మాత్రమే వారు తాగారు. 10 రోజుల తర్వాత వాళ్ళని వీళ్ళని పక్కన పెట్టి చూస్తే రాజుగారి మాంసాలు ద్రాక్ష రసాలు బాగా తిని 10 రోజుల్లో ముఖాలన్నీ వికారం అయిపోయి, కానీ దానియేలు, షడ్రక్, మేషక్, అబేద్నెగోల యొక్క ముఖాలు తేజస్సుతో నింపబడ్డాయి, చాలా కళగా ఉన్నాయట. ఈరోజు నీ ఆత్మీయ జీవితం ఎలా ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు అంటే, నీవు సామాన్యమైన వ్యక్తిగా ఉన్నా నీ ముఖం దైవికమైన కళతో కనబడవలసిన అవసరత ఉన్నది. దేవుని యొక్క ఉద్దేశాలు, దేవుని యొక్క ఆలోచనలు నెరవేర్చాలనుకుంటున్నాడు. అందుకనే దానియేలు కానీ తన స్నేహితులను కానీ బబులోనుకు పిలవడం జరిగింది. ఈ రోజున ఏదైనా నీ జీవితంలో సంభవించినప్పుడు అది దైవ చిత్తమని భావిస్తావా? దేవుడు నా మేలు కొరకే ఇలాగున జరిగించాడని నువ్వు మౌనంగా ప్రభుని స్తుతించగలవా? అది కీడు కలిగినప్పుడు, నష్టం కలిగినప్పుడు, ఇబ్బంది కలిగినప్పుడు, ప్రతికూల పరిస్థితులు ఉన్నప్పుడు దేవుని కొరకు నువ్వు నిలబడగలవా? దానియేలు నిలబడ్డాడు, షడ్రక్, మేషక్, అబేద్నెగోలు నిలబడ్డాడు. ఆ నలుగురు ముఖాలు చాలా కళగా సౌందర్యంగా ఉన్నాయి. అయితే దానియేలు చెప్పినట్లుగా ఇక మీదట వారికి కూరగాయల భోజనమే ఉండబోతుంది. వారు చక్కగా చక్కగా వారు భుజించే ఆహార నియమాల్లోనే ముందడుగు వేయవలసిన వారుగా ఉన్నారు.
వాళ్ళ ట్రైనింగ్ 3 సంవత్సరాలు పూర్తయింది. రాజుగారి ఎదుట నిలబడవలసినటువంటి సమయము ఆసన్నమైంది. అక్కడ శకునగాండ్రులు ఉన్నారు, గారడీ విద్య కలిగిన వారు ఉన్నారు, ఈ లోక సంబంధమైనటువంటి చాలా విద్యలు అభ్యసించిన వారు రాజు ఎదుట ఉన్నారు. ఈ షడ్రక్ మేషక్ అబేద్నెగోలు కూడా వారి మధ్యలో ఉన్నారు. తను తను అపవిత్రపరచుకోకూడదని ఉద్దేశించిన ఒక చిన్న వయసులో ఉన్న దానియేలు, ఈ రోజున నీ పిల్లలు ఇది తినొద్దంటే మానేయగలుగుతారా? ఇది మనకు పడదు అంటే వాళ్ళు ఒప్పుకుంటారా? మనం దేవుని నమ్ముకున్నాం, ఇలా ఉండకూడదు అలా ఉండకూడదు అని చెప్తే వాళ్ళు పాటించగలుగుతారా? 12 సంవత్సరాల పిల్లలు ఏం మాట వింటారు? కానీ దానియేలు విధేయత కలిగిన వాడు. పొరుగు దేశం వెళ్ళినా ఇది దైవ చిత్తమని భావించిన వాడు. వారు కఠినమైన పరీక్షలకు గురి చేస్తున్న ఇది దైవ చిత్తమని అంగీకరించినాడు. నీ జీవితంలో ఒకటి జ్ఞాపకం చేసుకో, ఎలాంటి పరిస్థితి కలిగినా దేవుడు తన చిత్తం చొప్పున నన్ను నడిపిస్తున్నాడు అనే ఒక పరిపూర్ణమైన విశ్వాసాన్ని నువ్వు కలిగిన వ్యక్తిగా ఉండగలిగితే నీ జీవితం ఎప్పుడు కూడా తిరిగిలేనట్లుగానే ఉంటుంది. చాలా మంది ఏమవుతున్నారంటే ఈ దినాన్న లోకాన్ని కోరుకుంటున్నారు, లోక సంబంధమైన సరదాల్లో మునిగిపోతున్నారు. దైవ చిత్తం నెరవేర్చబడటానికి బదులుగా వారు సొంత చిత్తాలను నెరవేర్చుకుంటూ ఉన్నారు. నిన్ను నీవు అపవిత్రపరచుకోకూడదని నీకేమన్నా మనసు కలిగి ఉందా? ఈ మాటలు మాట్లాడితే నేను అపవిత్రమైతాను, ఈ చూపులు చూస్తే అపవిత్రమైతాను, ఈ ఆహారాలు నేను భుజిస్తే నేను అపవిత్రమైతాను, ఫలానా వాళ్ళ ఇంటికి వెళ్తే నేను అపవిత్రమైన వ్యక్తిగా చూస్తారు, ఈ చెడుతనాన్ని నేను కలిగి ఉండకూడదని నీలో నీకేమన్నా అనిపించిందా? ఎవరో దగ్గరుండి నీకు చెప్పరు, నేర్పించరు. స్వతహాగా నీవే సెన్స్ కలిగిన వ్యక్తిగా చేయాల్సిన పని ఏంటంటే, నన్ను నేను అపవిత్రపరచుకోకూడదు, సాధ్యమైనంత వరకు నా వరకు నేను ప్రయత్నం చేస్తానంటే దేవుడు తప్పకుండా సఫలము చేస్తాడు. ఈ దానియేలు ఒక అద్భుతమైనటువంటి దైవ భయము భక్తిని కలిగిన వాడు. మరి మన జీవితం దానియేలు గురించి అనేక విషయాలు మనము ధ్యానం చేయబోతుండగా మనం ఆ దానియేలులాగా ఉంటే చాలు అని అనిపించే ఒక భక్తిని కలిగి ఉండగలుగుతాము. ఎంత ఘోరం చూడండి, దానియేలుకి రాజుగారికి గొడవ అన్నట్లుగా ఉంది. తినకపోతే రాజుగారు ఏం చేస్తారు, తింటే ప్రభులకు ప్రభు రాజులకు రాజు ఆయన ఏం చేస్తాడు? ఇలాంటి సమయంలో ఒక్క మాట లొంగిపోతే బాగుండును, ఒక్క మాట ఆ భోజనాలు తింటే అయిపోవును అని అనుకోలేదు. ఎట్టి పరిస్థితుల్లో భక్తి విషయంలో రాజీ పడే పని లేదని నిలబడ్డాడు. అలాంటి ఒక నిక్కర్చైనటువంటి వ్యక్తిగా నిలబడగలిగితే రాజులు ఎదుట నిలబడగలుగుతావు, రాజులు ఎదుట నిలబడగలుగుతావు. అలాంటి అద్భుతమైన కృప దేవుడు ప్రతి ఒక్కరికి దయచేస్తాడు. వారి గురించి తెలుసుకుంటేనట వారికి జ్ఞాన వివేకములు ప్రతి విషయంలో జ్ఞానాన్ని సంపాదించేశారు. 3 సంవత్సరాల్లో వారు బహుగా బలపరచబడిపోయారు. వారు ఏ విధమైనటువంటి విధానాల్లో ప్రజలు ఉండాలని, తీసుకొచ్చిన యవనస్తులు ఉండాలని ఆశపడ్డారో ఆ ఆలోచనకు తగ్గట్టుగా ఈ నలుగురు తయారయ్యారు. ఈ నలుగురిలో ముఖ్యమైన వ్యక్తి దానియేలు. నీవు సంఘంలో, సమాజంలో ఎంత ఆత్మీయత సంపాదించుకుంటున్నావో, ఎంత భక్తిని సంపాదించుకున్నావో, ఎంత విశ్వాసాన్ని సంపాదించుకుంటున్నావో చాలా ప్రాముఖ్యం. ఎందుకు అనంటే ఆ యొక్క భక్తి నిన్ను పరలోకానికి నడిపిస్తుంది. ఈ లోక సంబంధమైనవి ఏది ఎప్పుడు నిన్ను ముందుకు నడిపించలేవు. నడిపించిన అవన్నీ ముళ్ళ మార్గం, అవన్నీ ఇబ్బందికరమైన మార్గమే అయితే తప్ప సరైనదిగా ఉండదు. కానీ దేవునిలో ఉన్నావా, దేవుని కొరకు నిలబడ్డావా, దేవుడు నీ పక్షాన నిలబడి కార్యాన్ని చేయటానికి ఇష్టపడుతున్నాడు. ఈ దానియేలు గ్రంథము మొదటి అధ్యాయంలో అతను ఎన్నుకోబడిన వాడుగాను, తను తాను పవిత్రపరచుకోవడానికి సిద్ధపడిన వాడుగాను, 3 సంవత్సరాల తర్ఫీదు ముగించబడి రాజు ఎదుట నిలబెట్టబడగలిగిన వాడుగాను ఉన్నాడు. ఒక యోగ్యుడిగా నిలబడ్డాడు. మనం ఒక దినాన్న యేసు ప్రభు రాబోతున్నాడు, ఆ రాకడలో ఎత్తబడిన వధువు సంఘం కాబట్టి ఆయన ఎదుట నిలబడగలుగుతాం. సిగ్గు పన అక్కర లేని వారుగా మనం ఆయన ఎదుట నిలబెట్టబడగలుగుతాం. అలాంటి ధన్యకరమైన జీవితం రావాలి అని అంటే నిత్యము దైవ ధ్యానం, దైవ వాక్య ధ్యానం, ప్రార్థన అనుభవం కలిగి నీ జీవితాన్ని నువ్వు కట్టుకోగలిగితే ఇతరులకు దీవెనకరంగా ఉంటావు. అటు భాగ్యం, ధన్యత వాక్యం విన్న వారందరి జీవితాల్లో ప్రభు దయచేయును గాక. ఆమేన్.